Hello everyone, welcome to my channel.
మేమైతే చాలా రోజుల తర్వాత మా పొలం దగ్గరికి వెళ్తున్నాము. పిల్లల్ని తీసుకొని అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఈసారి వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, వాటర్ కూడా చాలానే ఉన్నాయి.
పొలం దగ్గరికి వచ్చేసాం.
మా వాళ్ళు వరిని చూడడం ఫస్ట్ టైం, వాళ్ళకి అవి ఏంటో కూడా తెలియదు. మేమైతే చాలా ఇయర్స్ నుండి రైస్ అయితే ఇంటి దగ్గర నుండి తెచ్చుకుంటున్నాము మా పొలంలోవి. నేనైతే పొయ్యి సెట్ చేసుకొని కట్టెల కోసం అని కొంచెం ముందుకు అలా వెళ్తున్నాము. కొంతమంది అయితే ముందు వెళ్ళాము, ఇంకా మా వాళ్ళైతే వస్తున్నారు. ఇక్కడ కొన్ని కస్టర్డ్ ఆపిల్స్ చెట్లు కూడా ఉన్నాయి. మేము కట్టెలు తీసుకొని వచ్చేసరికి మా వాళ్ళందరూ వచ్చేసారు. చాలా రోజుల నుండి ఇలా పొలం దగ్గర వంట చేసుకొని తిందామని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ మాకైతే టైం ఇప్పుడు వచ్చింది. ఇంకా మా వాళ్ళు కూడా అందరు ఉన్నారని చెప్పేసి ఇలా మేమైతే చిన్నగా అరేంజ్ చేసుకున్నాము. వీళ్ళందరిది మా ఇంటి దగ్గరే, మా అందరిది అయితే ఒకే దగ్గర. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్. మేమైతే ఇక్కడ ఫస్ట్ కుండ చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా విలేజ్లో అయితే వర్షాలు పడిన తర్వాత జూన్ జూలై ఆ టైంలో అయితే చెట్ల తీర్థాలకు వెళ్తారు. 3-4 ఇయర్స్ నుండి మాకైతే వెళ్ళడానికి అస్సలు వీలవ్వట్లేదు. ఊరిలో వాళ్ళందరూ అయితే వెళ్తారు.
మేము ఎలాగో వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఇలా పొలం దగ్గరికి వచ్చి అయితే వండుకుంటున్నాం. ఇక్కడ దీంట్లో రైస్ పెట్టడానికి అని చెప్పేసి బౌల్కి ఎర్రమట్టి అయితే పెడుతున్నాను.
మా ఆయన వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. బగారా రైస్కి తాలింపు అయితే వేస్తున్నాం మేము.
ఇంకా చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నాం మేము. ఇంకొంచెం చికెన్ తీసుకొని ఇక్కడ కర్రీకి అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం మేము. కర్రీలోకి ఇంకొన్ని ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాడు మా హస్బెండ్ అయితే ఇలా హెల్ప్ చేస్తున్నాడో చూడండి.
ఆల్మోస్ట్ కుండ చికెన్ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా మా ఆయన అయితే చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో వంట చేసుకుంటూ. ఇక్కడ వీళ్ళు అప్పాలు తింటున్నారు. ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాము. వంట అయ్యేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక రైస్ అయితే వేస్తున్నాను నేను. మా ఆయన మిక్స్ చేస్తున్నాడు చూడండి. కుండ చికెన్ అయితే అయిపోయింది చేయడము. ఇక మళ్ళీ చికెన్ కర్రీ అయితే చేయడం స్టార్ట్ చేసాం.
పువ్వెత్తున్నా. ఏం పువ్వు? గులాబీ పువ్వా? నర్సింగ్పూర్ తీసుకొచ్చిన పువ్వు ఎత్తున్నా. మా అక్క తీసుకొచ్చిన లవంగాలు యాలకులు ఎత్తున్నా. మా అక్కడ మానస.
వాళ్ళైతే చాలా జోక్స్ చేసుకుంటూ ఇక్కడ వంట అయితే చేస్తున్నారు. చాలా నవ్వుకున్నాము. ఇక రైస్ కూడా అయిపోయింది, కర్రీ కూడా అవుతుంది చేయడము.
ఇక లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాము. ఇక్కడ వెదర్ చూడండి, ఇక్కడ కొండలు కూడా ఉన్నాయి. దీని పక్కనే ఇంకా కొండగట్టు కూడా ఉంటుంది మాకు దగ్గరలోనే. మార్నింగ్ టైంలో వెళ్తే మాకైతే టైం ఎక్కువగా ఉండేది. మేము లేట్గా వచ్చాము. కర్రీ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఆలోపు ఇంకా ఆనియన్స్, లెమన్ కట్ చేసి అయితే పెట్టాము. అరిటాకులు కూడా తీసుకొచ్చారు కొన్ని. నేనైతే ఇక వడ్డించడం స్టార్ట్ చేశాను. చీకటి అయిపోయింది అప్పటికే. ఇంకా బైక్ లైట్ వేసుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసాము. పిల్లలు పడుకుంటారేమో అనుకున్నాము, కానీ పడుకోలేరు. చీకటి అయిపోయింది. ఇక తినేసి మా వాళ్ళన్నీ సర్దుతుంటే మేమైతే చాలా నవ్వుకున్నాము. ఇక అన్ని సర్దుకొని అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.